గాల్లో తేలినట్టుందే, గుండె పేలినట్టుందే, తేనె పట్టు మీద రాయి పెట్టి కొట్టినట్టుందే, ఒళ్ళు ఊగినట్టుందే, దమ్ము లాగినట్టుందే, పుల్లు బాటిలెత్తి దించకుండా తాగినట్టుందే. ఊర్వశివో నువ్వు, రాక్షసివో నువ్వు, ప్రేయసివో నువ్వు నా కళ్ళకి, ఊపిరివో నువ్వు, ఊహలవో నువ్వు, ఊయలవో నువ్వు నా మనసుకి. హే నిదుర దాటి కలలే పొంగి, పెదవి దాటి పిలుపే పొంగి, అదుపు దాటి మనసే పొంగి నాలో, గడప దాటి పిలుపే పొంగి, చెంప దాటి ఎరుపే పొంగి, నన్ను దాటి నేనే పొంగి నీకుంటే ఊహలో. రంగులవో నువ్వు, రెక్కలవో నువ్వు, దిక్కులవో నువ్వు నా ఆశకి, తుమ్మెదవో నువ్వు, తుంటరివో నువ్వు, తొందరవో నువ్వు నా ఈడుకి. గాల్లో తేలినట్టుందే, గుండె పేలినట్టుందే, తేనె పట్టు మీద రాయి పెట్టి కొట్టినట్టుందే, ఒళ్ళు ఊగినట్టుందే, దమ్ము లాగినట్టుందే, పుల్లు బాటిలెత్తి దించకుండా తాగినట్టుందే. తలుపు దాటి తనువే పొంగే, సిగ్గు దాటి చనువే పొంగే, గట్టు దాటి వయసే పొంగే లోలో, కనులు దాటి చూపే పొంగే, అడుగు దాటి పరుగే పొంగే, హద్దు దాటి హాయే పొంగే నీ చిలిపి నవ్వుల్లో. తూర్పువో నువ్వు, వేకువవో నువ్వు, సూర్యుడివో నువ్వు నా నింగికి, జాబిలివో నువ్వు, వెన్నెలవో నువ్వు, తారకవో నువ్వు నా రాత్రికి. గాల్లో తేలినట్టుందే, గుండె పేలినట్టుందే, తేనె పట్టు మీద రాయి పెట్టి కొట్టినట్టుందే, ఒళ్ళు ఊగినట్టుందే, దమ్ము లాగినట్టుందే, ముళ్ళు బాటిలెత్తి దించకుండా తాగినట్టుందే.